ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిమణులు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి చిరంజీవి ఇంటికి వెళ్లిన జనసేనని పవన్ కళ్యాణ్ కు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది.
బాబాయ్ని రామ్ చరణ్ సాధారణంగా ఆహ్వానించగా సోదరిని మల్లు దిష్టి తీశారు. తల్లి అంజనాదేవితో పాటు చిరు దంపతుల కాలు మొక్కి పవన్ ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు. ఆశీర్వాదాలు తీసుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పవన్ వెంట ఆయన భార్యతో పాటు కుమారుడు అఖిరా ఉన్నారు.